గురుగారు, simha rasi వారి జాతకం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. simha rasi మఖా నక్షత్రము నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒక పాదము కలిపితే simha rasi అవుతుంది. ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత రెండు, అగౌరవము రెండు. ఈ రాశి వారికి చాలా బాగుంది. ఆచారాలు బాగా పాటిస్తారు, గౌరవం బాగా పొందుతారు, మాటలకు విలువ పెరుగుతుంది, గృహలాభం అనేటువంటిది ఉన్నది, ధనలాభము కూడా ఉన్నది. భోజన సౌఖ్యము అంటే సమయానికి భోజనము తినటము, పడుకోవటము అనేటువంటివి చాలా యోగవంతమైనటువంటివి. అవి సామాన్యంగా అందరికీ దొరకవు, సరిగ్గా సమయానికి భోజనం చేయటం అనేది. అలాంటిది విపరీతముగా గతములో తిరిగి ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఈ సంవత్సరము సమయానికి భోజనం అనేటువంటిది ఉంటుంది, నిద్ర ఉంటుంది, శారీరక శ్రమ కూడా ఉంటుంది. రోగనయం అంటాడు. ఎప్పటి నుంచో అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము ఆ రోగం అనేటువంటిది పోయి పూర్ణ ఆరోగ్యవంతులు అవుతారుగాక. సోదరులతో చిన్నపాటి విభేదాలు అనేటువంటివి ఉంటాయి. ప్రయాణ లాభం, మీరు ప్రయాణమై ఎక్కడికైనా వెళ్ళారు అంటే ఖచ్చితంగా మీకు లాభం అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి విధంగానే ఉన్నది. సినిమా వాళ్లకు చాలా బాగుంది. వ్యాపారస్తులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. కొత్త వ్యాపారాలు చేసుకోవటానికి అనుకూలవంతమైనటువంటి కాలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అని అంటున్నాడు. అంటే మంచి పదవి లభించడం అనేటువంటిది ఖాయముగా కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.